వివక్ష నుంచి ఆరాధ్య దైవంగా అంబేద్కర్ ఎదిగారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం సామాజిక వివక్షకు గురైన అంబేద్కర్ నేడు దేశ ప్రజల ఆరాధ్య దైవంగా ఎదిగారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా సోమవారం తాడేపల్లిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో పలువురు వక్తలు ప్రసంగించారు. సాధించగలమని అంబేద్కర్ నిరూపించారని, విద్యార్థులు ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఆయన రాసిన రాజ్యాంగం ద్వారా వాక్ స్వాతంత్ర్యం లభించిందని, గత 5 సంవత్సరాలు అరాచకంపై పోరాడగలిగామని అన్నారు. దేశం ఎలా నడుచుకోవాలో నిర్దేశించాలని, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగే విధంగా రాజ్యాంగ రచన చేసిన మహానుభావుడు అంబేద్కర్ అని ఘన నివాళులు అర్పించారు. దేశ పౌరులందరూ విద్యావంతులు కావాలన్న అంబేద్కర్ ఆశయ సాధనకు తదితరులు పాల్గొన్నారు.
మీరు కొంచెం తినండి సార్.
సరే.
ఓకే సార్, తీసుకోండి సార్.
తర్వాత
కూర్చోండి నాన్న.
లేకు పైకి లేకు. లేకపోతే స్పీడ్ కదా చేస్తా.
పిల్లలకి అంటే హెచ్ఐవితో జీవిస్తున్న ఈ పిల్లలు గారు, అలాగే ఆర్ఎంఓ సారు, తులసి మేడం గారు కూడా ఈ న్యూట్రిషన్ పిల్లలకి అందించడం జరుగుతుంది. తీయండి సార్. సీతారత్నం గారు, మీరు అట్టే పక్కన ఇట్టే పక్కన
అందరూ తీసుకున్నారా? ఆయన ఎవరో తీసుకోలేనంటున్నారు.
నువ్వు పిల్లల్ని తీసుకొస్తే పిల్లలకి ఇచ్చుకుంటుంది. ఒకదాన్ని వస్తే ఒకరికి వస్తుంది పడే పిల్లలు
అక్కడికి వెళ్ళిపోయినా. తులసి చూడు, ఫోటో తీస్తా. పట్టుకోరా, గట్టిగా పట్టుకో.
అట్లా ఇవ్వండి.
అలా కూర్చో.
మీరే కదా అంత కష్టం.
ఉండండి, నెక్స్ట్ ఇదిగో ముందు.
రాజు దా.
అయిపోయారుగా.
దా. దా.
తింటారు, తర్వాత తింటారు. బాబు అక్కడ కాదు, మచ్చలు లేదు పైన. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏఆర్టీ సెంటర్ సిబ్బంది మన సుందర్ గారు, శ్రీనివాస్, పరమానందం గారు, అట్లాగే మన డాక్టర్ గారు, మేడం గారు అందరి సహకారంతో ఇక్కడ మరి పోషకాహారం పిల్లలకి అందించడం జరుగుతుంది. అట్లాగే మరి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్లు అయితే మన హాస్పిటల్లో ఉంటాయి. ఈ సందర్భంగా వారికి పోషకాహారం ఏర్పాటు చేసినందుకు మరి మన సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా అందరికీ స్ఫూర్తిగా నిలుస్తారని భావిస్తున్నాము. Thank you.
Thank you sir. ఆయన ఏదో మాట్లాడతారు. ఈ సువిశాల భారతదేశంలో అట్టడుగునున్న వర్గాల వారి కోసం, అలాగే సమాజంలో అంటరానితనానికి, కులవివక్షతకి గురవుతూ ఎన్నో బాధలు సమకూరుస్తూ చాలా బాధలు అనిపిస్తున్న ఈ యొక్క జనాన్ని, ఈ యొక్క ప్రజల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన ఈ కుల వివక్షతను రూపుమాపి ఈ యొక్క భారతదేశానికి అమూల్యమైన రాజ్యాంగాన్ని మనకి అందించడం అనేది జరిగింది. వాస్తవానికి ఈ కుల వివక్షత అనేది గత 100 సంవత్సరాల క్రితం చాలా ఎక్కువ ఉండేది. అయితే మనకి త్రిమూర్తుల కింద మహాత్మా జ్యోతిరావు పూలే, బాబు జగజ్జీవన్ రావు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా కృషి చేయడం జరిగింది. ఈరోజు మనం ఇలాగా ప్రతి రంగంలో కూడా అభివృద్ధికి ముందు వెళుతున్నామంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చలవే. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకునే రోజుల్లో, చదువు నోచుకోని రోజుల్లో ఆయన స్వశక్తి మీద ఎదిగి ఈ రోజున మన భారతదేశానికి నిజంగా స్ఫూర్తిదాయకమైన రాజ్యాంగాన్ని ఇవ్వడం అనేది జరిగింది. రాజ్యాంగం, భారత రాజ్యాంగం అనేది చాలా పెద్ద రాజ్యాంగం, లిఖిత రాజ్యాంగం. వాస్తవానికి బ్రిటన్లో అలిఖిత రాజ్యాంగం ఉన్నది, చిన్నదైన అమెరికా రాజ్యాంగం అనేది చాలా చిన్నది. కానీ మనకు భారతదేశంలో ఈ రాజ్యాంగాన్ని ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మనం గుర్తు చేసుకుంటూ ఆ మహానుభావుణ్ణి స్మరించుకుందాం. ఆ మహానుభావుడు చేసిన సేవకు గాను 1990లో ఆయనకు భారతరత్న ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున మనం అందరం కూడా, ఒకప్పుడు ఓటు హక్కు ఉండేది కాదు, కానీ 93 సంవత్సరాల క్రితం నిరుపేదలకి అందరికీ కూడా ఓటు హక్కు కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అటువంటి మహనీయుని మనం స్మరించుకుంటూ, జ్ఞప్తికి తెచ్చుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతిని ఈరోజు చేసుకుంటున్నాం. అందుకు మనందరం కూడా సంతోషం.